చూస్తుంటే అక్కడ ఒక పెద్ద బొమ్మలకి డ్రెస్ స్టిచ్ చేసి పెట్టారండి. భలేగా అనిపించింది చూస్తుంటే. ఎంత హైట్ ఉందో అసలు ఆ డాల్స్ అయితే. అలా వెళ్తుంటే ఇంకా షాపింగ్ అన్నీ ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోతుందండి. ఒక బండిలో బ్యాంగిల్స్ అన్నీ పెట్టుకొని పర్చేస్ చేస్తున్నారు. అలాగే ఇయర్ రింగ్స్ కూడా. నన్ను అడిగితే లోపలికి వెళ్ళే కొద్దికి కాస్ట్ అనేది తగ్గుతుందండి. స్టార్టింగ్లోనే టెంప్ట్ అయిపోయి అయితే మాత్రం కొనకండి. ఇలా వెళ్తుంటే ఇక్కడ రిసెప్షన్ సూట్స్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి అన్నమాట. భలే మంచిగా అనిపించింది చూస్తుంటే. ఇంకాస్త లోపలికి అలా వెళ్తే ఇక్కడ బట్టలు అయితే ఉన్నాయండి. లేడీస్వి. ఇవి కూడా ఫిక్స్డ్ రేట్ అనమాట. పటియాలా, పలాజోస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి చుడిదార్స్ లాగా టాప్స్ అనమాట. ఇవి వచ్చేసి ఫిక్స్డ్ రేట్ అండి, వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. క్వాలిటీ కూడా చాలా బెటర్గా ఉంది. ఆ కాస్ట్ వైజ్ చూసుకుంటే క్వాలిటీ కూడా సూపర్గా ఉంది, కానీ ఫిక్స్డ్ రేట్ అనమాట. సో మీకు ఒక టూ త్రీ ఫోర్ కలెక్షన్స్ చూపిస్తాను. చాలా కష్టంగా ఉంది కానీ చూపిస్తాను. సో ఇదొక మోడల్ అనమాట. మోస్ట్లీ ఇది ఇలానే ఉన్నాయి అన్నీ కంప్లీట్గా. ఇదొక మోడల్, బాగున్నాయండి. ఇంకా వెళ్తూ ఉంటే ప్లాస్టిక్ సామాన్లు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇవి వచ్చేసి ఏంటంటే కుంకుమ భరణులు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ చెప్తున్నారు. ఒక టూ హండ్రెడ్ అలా చెప్తున్నారు. పసుపు, కుంకుమ, అక్షింతలు ఇలా వేసి పెట్టుకోవచ్చు. ఫోర్ సెక్షన్స్ ఉన్నాయండి ఇప్పుడు నేను చూపించిన దాంట్లో కూడా. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంది. కంప్లీట్గా అయితే ఇవి ఇవన్నీ ప్లాస్టిక్ ఐటమ్స్ అనమాట. వెళ్తుంటే బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. బ్యాంగిల్స్ ఏంటంటే స్టార్టింగ్ వన్ ఫిఫ్టీ అలా చెప్తున్నారు. కొంచెం కొంచెం లోపలికి వెళ్ళే కొద్దికి హండ్రెడ్ ఎయిటీ ఫైవ్ కూడా చెప్తున్నారు. సో మీరు ఎప్పుడు కూడా చార్మినార్కి వెళ్తే స్టార్టింగ్లోనే బ్యాంగిల్స్ కొనకండి. లోపలికి వెళ్ళే కొద్దికి కాస్ట్ వైజ్ కూడా తగ్గుతుందన్నమాట. చిన్నపిల్లలు కూడా చాలా బుజ్జిగా ఉన్నాయి బ్యాంగిల్స్ ఇక్కడ. సో ఇక్కడ నేను ఒక సూపర్ మ్యాన్ అయితే చూశానండి. <laughs> చాలా ఎంత హైట్ ఉన్నారో అసలు. మళ్ళీ ఏమన్నా అనుకుంటారేమో అని వీడియో తిప్పేశాను అనమాట. పర్లేదమ్మా చూపించాను అంటున్నారు అంకుల్, కానీ నేను చూపించలేదు. భలే ఫన్నీగా అనిపించింది నాకైతే. ఇక వెళ్తే ఇక్కడ ఒక షాప్లో అండి, లోపలగానే మనకి లెఫ్ట్ సైడ్లో వస్తుంది వెళ్ళేటప్పుడు. ఈ షాప్లో ఈ బ్యాంగిల్స్ చూస్తే హల్దీ ఫంక్షన్కి అయితే భలే సెట్ అవుతాయి అనిపించింది. అలాగే ఆ బ్యాంగిల్స్ నచ్చి మేము లోపలికైతే వెళ్ళడం జరిగిందండి. కంప్లీట్గా కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట లోపలంతా. సో చూస్తూ ఉన్నాను, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నాకైతే ఇక్కడ ఒక బ్యాంగిల్ సెట్ చాలా బాగా నచ్చింది. నేను మీకు చూపిస్తాను చూడండి. కాస్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ నాకు చాలా నచ్చాయి. టూ హండ్రెడ్ పడిందండి కాస్ట్ అయితే. టూ హండ్రెడ్ చెప్తున్నారు, బట్ ఫిక్స్డ్ రేట్ అనమాట. అస్సలు ఒప్పుకోవట్లేదు, వన్ రూపీ కూడా తగ్గించడం అయితే జరగట్లేదు. తిన దగ్గర అయితే కలెక్షన్స్ చాలా బాగున్నాయి. చాలా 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 బాగున్నాయి. ఈ కలెక్షన్, ఈ బ్యాంగిల్స్ నాకు చాలా నచ్చాయండి. టూ హండ్రెడ్ చెప్పారు దీని కాస్ట్ అయితే. అండ్ ఇంకా కంప్లీట్ చాలా ఉన్నాయి.
సో ఇప్పుడొచ్చేసరికి ఇది చిన్న పిల్లల సెక్షన్ అండి. మొత్తము పిల్లలు ఆడపిల్లవి. ఇక్కడన్ని ఫ్రాక్స్, చిన్న చిన్న బుల్లి బుల్లి చుడిదార్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ప్రతిదీ డిఫరెంట్‌గా ఉంది. ఒకటి ఉన్నట్టు ఒకటి లేదు. ఇది కాస్ట్ చూసుకుంటే మాత్రం ఒక వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఒక టూ ఫిఫ్టీ బిలో ఉందన్నమాట. Like one eighty, two hundred లోపల కూడా. బట్ ఏది కూడా ఇక్కడ ఏంటంటే ఫిక్స్డ్ రేట్ అనేది పెట్టేశారండి. సో మనం బార్గెయిన్ చేయడానికి లేదు. సో వాళ్ళు చూపించింది మనం మనకి నచ్చింది చూసి తీసుకోవటమే అనమాట. అన్నీ ఫిక్స్డ్ రేటే. ఇక్కడికొస్తే వాచెస్ ఉన్నాయి. వాచెస్ కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. మీషోలో ఉండేటివి మోస్ట్లీ ఉన్నాయండి చార్మినార్లో. మీషోలో ఏవేవైతే చూస్తామో అవన్నీ కూడా చార్మినార్లో మనకు కనిపిస్తాయి అన్నమాట. చూస్తే ఎంతమంది ఉన్నారంటే కంప్లీట్ ఫుల్ రష్గా ఉందన్నమాట. ఇక్కడ కూడా గ్యాప్ లేదు, నిలబడే కూడా గ్యాప్ లేదు, ఏదైనా షాపింగ్ చేసేకి గ్యాప్ లేదు. వీకెండ్స్ పొరపాటుకు కూడా మీరు వెళ్ళకండి చార్మినార్ సైడ్, అంత కష్టంగా ఉంటుందన్నమాట. ప్లేట్స్, ప్లాస్టిక్ ప్లేట్స్ ఇవన్నీ కలెక్షన్స్. ఇవి వచ్చేసి బండిలో పెట్టుకొని అమ్ముతూ ఉన్నారండి. అలాగే ఒక చోట వెళ్తే ఇక్కడ హిప్ బెల్ట్స్, అలాగే జడ అన్నీ ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. చైన్ సెట్స్ హండ్రెడ్ నుంచి ఉన్నాయన్నమాట. ఈ సెట్స్ అన్నీ కూడా చాలా కలెక్షన్స్ ఉంది ఈ షాప్ దగ్గర అయితే, చాలా బాగుందన్నమాట. సో ఇలా చూస్తూ చూస్తూ వెళ్తూ ఉన్నాం లోపలికి చాలా వరకు. ఈ షాప్ వచ్చేసి ప్రిన్సెస్ సంథింగ్ ఏదో షాప్ వస్తుందండి, దానికి ఆపోజిట్లోనే ఉంటుంది ఇది. చిన్న బండి పెట్టుకొని ఉంటారు. సో ఇలాగ వెళ్తుంటే ఇక్కడ వాచ్ షాప్స్ సారీ బెల్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. జెంట్స్కి చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. కాస్ట్ వైజ్ చూసుకుంటే ఒక టూ హండ్రెడ్ నుంచి ఉంది కాస్ట్. ఇక్కడ మాత్రం మార్జిన్ అంటే అడగచ్చు అనమాట.
సో వ్లాగ్ అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నానండి. ఫుల్గా టైర్డ్ అయిపోయి ఒక చోట అయితే కూర్చున్నాం. నెక్స్ట్ వ్లాగ్లో ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ అనేది మీకు నేను చూపిస్తాను. Thanks for your watching.
So ఇవాళ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.